Psychology విభాగంలో టెట్లో వచ్చినటువంటి ఒక ప్రీవియస్ క్వశ్చన్ చూడండి. వల్లాస్ ప్రకారం సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ ఏమిటి అని అడిగాడు అనమాట. దీని ఎక్స్ప్లెనేషన్ అనేది నేను మీకు అటాచ్ చేశాను, ఫస్ట్ ఇయర్ బుక్లో ఉంది. సృజనాత్మక ప్రక్రియలోని దశలు అనేసి మనకు నాలుగు దశలు ఇచ్చాడు. సన్నాహ దశ, గుప్త స్థితి దశ, అంతర్దృష్టి దశ, నిరూపణ దశ. ఇదే ఆర్డర్లో మనం నేర్చుకోవాలి. ఓకే, మొదటిది సన్నాహ దశ, రెండవది గుప్త స్థితి దశ, మూడవది అంతర్దృష్టి దశ, నాలుగవది నిరూపణ దశ. ఇక్కడ మనకి ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి? రెండవ దశ ఏమిటి అని అడుగుతున్నారు. రెండవది గుప్త స్థితి దశ. ఆప్షన్ టూ అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇలాగే మనకు మార్చి మార్చి అడగడానికి ఛాన్స్ ఉంది. ఎలా అడుగుతాడు? సృజనాత్మక ప్రక్రియలోని దశలు ఎవరు చెప్పారు? ఇదొక క్వశ్చన్. వల్లాస్ అనేటువంటి శాస్త్రవేత్త. ఆయన ప్రకారం సృజనాత్మక ప్రక్రియలో మొదటిది ఏంటి? సన్నాహ దశ. ఇదొక క్వశ్చన్. చివరి దశ ఏంటి? నిరూపణ దశ. ఇదొక క్వశ్చన్. అంతర్దృష్టి దశ అనేది ఎన్నో దశ? మూడవ దశ. గుప్త స్థితి దశ అనేది ఎన్నో దశ? రెండవ దశ.